నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రం అభివృద్ధి పథంలో సాగాలి, మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్యమ్మ అమ్మవారి దేవస్థానం నందు దేవీ నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎనిమిదవ రోజు నేడు సోమవారం మూలా నక్షత్రం సందర్భంగా కోటసత్యమ్మ అమ్మవారిని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా వేద మంత్రోచ్చారణలు, మేళతాళాల మధ్య ఆలయ అధికారులు మంత్రి దుర్గేష్కు ఘన స్వాగతం పలికారు. దేవీ నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా కోటసత్యమ్మ అమ్మవారికి చీర, సారె, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు బాగుండాలని, రాష్ట్రం ప్రగతి పదంలోకి దూసుకెళ్లాలని అమ్మవారిని ప్రార్థించినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్కు వేద పండితులు ఆశీర్వచనం అందించారు. అదేవిధంగా నేడు మూలా నక్షత్రం సందర్భంగా ఆలయం ఆవరణలో ఆలయ ప్రధాన అర్చకులు అప్పారావు శర్మ ఆధ్వర్యంలో సరస్వతీ పూజను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సరస్వతీ పూజలో సుమారు పన్నెండు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. దాతల సహకారంతో పూజలో పాల్గొన్న విద్యార్థులకు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వి హరిసూర్య ప్రకాష్, కూటమి నాయకులు, ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ధర్మవరం లేకుండా లేదు, ఫిల్టర్ లేదు.
ఆ ఫోటో తీయండి. జూమ్ తగ్గించండి, జూమ్ తగ్గించండి. ఫోటో కొట్టండి అది.
కుంకుమాన్ ఓం దుర్గా శివ మహాలక్ష్మీ మహాగౌరీ చండికా సర్వజ్ఞ సర్వలోకైః సర్వకర్మ ఫలప్రద సర్వదేత్తమయీ పుణ్యా దేవతయ భూమిజా నిర్గుణాకారా జగదీశ్వరీశ్వరీ తదా నిర్గుణ నిరహంకార సర్వ విద్యా దేవత పార్వతీదేవ మాతా జగదీశ వింధ్యవాసిని తేజోపతి మహామాత కోటి సూర్య ప్రభ దేవతావన్య రూపా గుణా సమర్థ.
శ్రీరథాధరం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే ధీమాపవిత్రవతో శ్రీ సరస్వత్యై నమో నమః. శుభమస్తు, అవిఘ్నమస్తు. అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శరచంద్రవికాగమ. విద్యార్థులందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఎవరు కూడా మాట్లాడకూడదు. గంధద్వారాంధురాదుర్యాం నిత్యవిష్టాంగరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రీ సరస్వతీదేవతా సర్వాభరణాన్ని సమర్పయామి. దివ్య శ్రీ చంద్రం సమర్పయామి. వర్ణాన్ భవనం రమ్యం భవేత్తయమవర్ధనం లక్ష్మీధరం చ దేవి హరిద్రచూర్ణమర్పయే.